ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరికొంత సమయాన్ని దేవుడు మనందరికీ దయచేసి వాక్యమును ధ్యానించటానికి, వాక్యము ప్రకారము జీవించటానికి దేవుడిచ్చినటువంటి యొక్క అవకాశాన్ని బట్టి మరొకసారి దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దేవాతి దేవుడు మనల్ని కూడా దీవించునుగాక. వాక్యమును చదువుకొని కొంతసేపు వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనం నుంచి నలభై నాలుగవ వచనం వరకు వాక్యం చదువుకుందాం. పిమ్మట యేసు కానుకల పెట్టె యొద్ద కూర్చుండి అందు ప్రజలు కానుకలు వేయి రీతిని పరీక్షించుచుండెను. ధనికులు అనేకులు అందులో ఎక్కువ డబ్బు వేయిచుండిరి. అప్పుడు ఒక పేద విధవరాలు వచ్చి రెండు నాణెములను మాత్రమే వేసెను. ఆయన శిష్యులను పిలిచి, ఈ కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ పేద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అనెను. ఎలయనా వారందరూ తమ సమృద్ధి నుండి కానుకలు వేసిరి, కానీ ఈమె తన లేమి నుండి తనకు ఉన్నదంతయు తన జీవనాధారమంతయు త్యాగము చేసినది అని పలికెను. చదవబడినటువంటి ఈ మాటలు మనందరికీ కూడా ఒక చక్కటి సందేశాన్ని తెలియచేస్తున్నాయి. ఈనాటి యొక్క సందేశానికి ఒక మంచి పేరుగా విలువైనటువంటి కానుక. విలువైనటువంటి కానుక. ఎందుకు విలువైనటువంటి కానుక అని చెప్పుచున్నానంటే, ఈ లోకంలో ప్రతి మనిషి కూడా తన దగ్గర ఉన్నటువంటి వస్తువులను విలువగా ఎంచుతాడు, గొప్పవిగా భావిస్తాడు, మంచివిగా దగ్గరుంచుకుంటాడు. అదేవిధంగా దేవుడు కూడా కొన్నింటిని విలువ కలిగిన వానిగా ఎంచుతూ ఉన్నాడు. దేవునికి ఇష్టమైనటువంటివి కూడా ఉన్నవి. అవి మన నుంచి మనము ఇచ్చేటువంటివి దేవుడు వాటిని విలువగా, ఉన్నతమైన దానిగా ఆయన దగ్గర ఉంచుకునే విధంగా మనము దేవునికి విలువైనటువంటి కానుకలను ఇవ్వాలి. ఈ విలువైనటువంటి కానుకలలో నేను ఈ రోజున మూడు విషయాల గురించి మీ అందరితో కూడా మాట్లాడతాను. మొట్టమొదటిది విలువైనదిగా ఎంచబడింది మనస్సు. మనస్సు అనేటువంటిది చాలా చాలా విలువైనది. వాక్యము సెలవిచ్చినది కదా, ఆయన హృదయమైనటువంటి ద్వారము చెంత నిలవబడి తట్టుచునే ఉన్నాడంట. ఎవరైనా సరే తలుపు తీస్తే లోనికి రావాలని, అక్కడ నివాసము చేయాలని సాక్షాత్తు దేవుడు ఆశపడుతున్నాడంట. ఏంటండి, సర్వశక్తిమంతుడైన దేవుడు, అతి పరిశుద్ధుడు, మహా గొప్ప దేవుడు, మిక్కిలి ప్రభావం కలిగినటువంటి దేవుడు మన మనస్సులో నివసించాలనుకోవటం ఏంటండి? అంటే దేవుడు మన మనస్సును ఉన్నతమైన దానిగా, విలువైన దానిగా దేవుడు ఎంచాడు. అయితే ఈ మనస్సు, ఈ హృదయము ఎలా ఉన్నది? దేవునికి విలువగా అర్పింపగలిగినటువంటి మనస్సును మనం కలిగి ఉన్నామా? దేవుని నివాసముగా మార్చి ఉన్నామా? ఈ నివాసము యోగ్యమైనదిగా, అలంకరింపబడినదై ఆహ్లాదముగా ఉన్నదా? ఈ సింహాసనము ఆయన కూర్చోదగినదిగా ఉన్నదా? అంటే మనం చెప్పొచ్చు, లేదు అని చెప్పొచ్చు. ఎందుకనంటే మన హృదయం నుంచి అనేక రకాలైనటువంటి దుర్మార్గతలు, ఆలోచనలు, అనేక రకాలైన కలహాలు, ఆశలు, లోక సంబంధమైన బలహీనతలతో మన మనస్సు నింపబడి ఉంది, మన హృదయం నింపబడి ఉంది. కనుకనే ఈ మనస్సు అనేటువంటిది సిద్ధంగా లేదు. కానీ ఈ మనస్సు అనేటువంటిది చాలా విలువైన కానుకగా దేవుడు ఎంచుతూ ఉన్నాడు. అయితే ఈ మనస్సు ఎలా ఉండాలి అని అంటే ఆయన నివాసముగా మార్చగలిగిన స్థితిలో మన మనస్సు ఉండాలి. ఆయన నివసింపగలిగిన స్థితిలో మన జీవితం ఉండాలి, మన హృదయము ఉండాలి. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్యములో పేద విధవరాలు రెండు నాణేలు ఇచ్చింది దేవునికి, ధనికులు దేవునికి సమృద్ధిగా ఇచ్చారు. అయితే ఇక్కడ దేవుడు ధనాన్ని గొప్పగా ఎంచుతున్నాడా? ధనాన్ని కోరుకుంటున్నాడా అంటే కాదండి. ఇక్కడ వారి మనస్సును, వారి మానసిక స్థితిగతులను దేవుడు అంచనా వేశాడు, వాటిని చూడగలిగాడు. ధనికులేమో వారు దాచుకొనివ్వగలిగితే ఆ విధవరాలు మాత్రము తన జీవనాధారం అంతయు, తన పోషణకు కావలసినదంతయు కూడా దేవుని కానుకగా ఇచ్చివేసింది. ఆమె మనస్సును దేవుడు చూశాడు. అయితే మన మనస్సును బట్టే మనమందరం కూడా దీవించబడతామండి. మన మనస్సును బట్టే మనము వృద్ధి చెందుతాం. మన మనస్సును బట్టే మన యజమానుడు సంతోషపడతాడు. అయితే మరి మన మనస్సు ఎలా ఉంది? మనందరికీ తెలిసినటువంటి ఉదాహరణ మదర్ తెరేసా గారు. మదర్ తెరేసా గారు ఏం చేశారండి అంటే, ఆమె మనస్సుని దేవుడు ఎంత ఇష్టపడ్డాడో కదా, ప్రపంచ నలుమూలలకి ఆమెను దేవుడు విస్తరించాడు. ప్రతి ఒక్కరూ కూడా గౌరవించగలిగిన ఒక స్థాయిని, స్థితిని దేవుడిచ్చాడు. కారణం ఏంటి? ఆమెకున్నటువంటి మంచి మనస్సు పేదలను, అనాథలను, అభాగ్యులను, వృద్ధులను చేరదీసింది.
మన పర భేదం లేకుండా, వ్యత్యాసం లేకుండా, కులమత తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిని యేసుక్రీస్తు వారి పేరిట ఆదరించింది, వారిని ప్రేమించింది, వారికి సుపర్యలు చేసింది. ఆ గొప్ప మనసును దేవుడు ఉన్నతంగా దీవించాడు. ఆ మనసును దేవుడు ఇష్టపడ్డాడు. ఎంతలానంటే ప్రపంచ నలుమూలలకి వ్యాప్తి చెందగలిగిన స్థితిని దేవుడు మదర్ తెరేసా గారి యొక్క సేవకిచ్చాడండి. ఆ సేవలో చాలా ముఖ్యమైనది మనస్సు. ఆ మనస్సుకు దేవుడిచ్చిన దీవెన విస్తారముగా ఉన్నది. మరి మన మనస్సు ఎలా ఉన్నది అని ఆలోచన చేద్దాం. అయితే మంచి మనసుకి అర్హతలు ఏమైనా ఉన్నాయా అంటే మంచి మనసుకి అర్హతలు లేవండి. ఏం అర్హతలు లేవు. కానీ ఈ లోకంలో ప్రతి మనుష్యుడు కూడా సాకులు చెప్తాడు, కారణాలు చెప్తాడు. మాకు ఇది లేదండి, మాకు పనుందండి, అలాగా అనేక రకాలైన సాకులు చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కారణాలు వెతుకుతాం, లోపాలు వెతుకుతాం. కానీ మంచి మనసుకి ఏం కారణాలు చెప్తాం? ఏం సాకులను చెప్పటానికి ఏమి లేవు కదా. సహాయం చేయటానికి మంచి మనసు ఉండాలి. మంచి చెప్పటానికి ఎవరైనా అవ్వచ్చు, చిన్నవాడు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, ఉన్నవాడు కావచ్చు, లేనివాడు కావచ్చు. మనకు మంచి ప్రకృతి కూడా నేర్పించిందండి. మూగ జీవాలు నేర్పిస్తాయి, ఆకాశ పక్షులు నేర్పిస్తాయి, పచ్చని చెట్లు నేర్పిస్తాయి. మంచి అనేటువంటిది మనం నేర్చుకోవాలి. కానీ ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరి నుండైనా మంచిని నేర్చుకోవచ్చు. అలాగే మంచి చేయాలనేటువంటి ఆలోచన ఉంటే ఎప్పుడైనా చేస్తావు, ఎలా ఉన్నా చేస్తావు. అయితే మనమందరం కారణాలు చెప్తాం కదా. చిన్న ఉదాహరణ, ఆదివారం పూట గుడికి రాలేదనుకో, అమ్మ గుడికి ఎందుకు రాలా అంటే, యాండి నాకు నడుం నొప్పండి, నాకు ఆరోగ్యం బాగాలేదండి, నేను దవాఖానా పోయానండి, నాకు అది ఉందండి ఇది ఉందండి అని కారణాలు ఎత్తుకో ఎత్తుకోవచ్చు. అమ్మ బైబిల్ చదువుతున్నావా? చదవట్లేదండి. కారణం ఏంటి? నాకు చదువు రాదండి. సరే మంచిది, చదువు రాదు కాబట్టి నువ్వు చదవట్లే, వెరీ గుడ్, కరెక్టే. కానీ మంచి చేయటానికి, అడిగిన వానికి లేదనకి ఇవ్వటానికి, మంచిగా మాట్లాడటానికి, మంచి పనులే చేయటానికి అర్హత ఏం అవసరం లేదండి. చదువుకున్నవాడే, డిగ్రీ చదివిన వాడే, పీజీ చేసిన వాడే, ధనికుడే, జ్ఞానం కలిగిన వాడే మంచి చేయాలని ఎక్కడైనా చెప్పబడిందా? ఇదిగో పలానా వాళ్లే చేయాలి, పలానా స్థితిగతులు ఉన్న వాళ్ళు చేయాలని ఎక్కడైనా చెప్పబడిందా? ఎక్కడ లేదండి. మంచిని చేయుట దేవునికి ఇష్టము.
మరి నీ మనసు ఎలా ఉంది? మంచి చేయగలిగిన స్థితిలో నీ మనసు ఉన్నదా? నీ మనస్సు ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకనంటే అది విలువైనటువంటి కానుక. మరి నీ మనస్సును, నీ హృదయాన్ని ఆయనకు కానుకగా ఇవ్వగలవా? ఇచ్చి చూడు. హృదయమైనటువంటి సింహాసనమందు ఆయన నివసిస్తాడు, ఆయన నడిపిస్తాడు, ఆయన పరిపాలిస్తాడు, ఆయన చేరవలసిన గమ్యానికి చేరుస్తాడు. నీవు ఆయన మనస్సులోనికి మార్చబడతావు. నీవు ఆయన రూపాన్ని ధరించుకుంటావు. నీవు ఆయనకు నచ్చిన పాత్రగా మార్చబడతావు. మనస్సును ఇచ్చి చూడు. రెండవది కన్నీరు. ఏంటండి కన్నీరు? బైబిల్ గ్రంథం మనం చదువుకున్నట్లయితే యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం మనం చదువుకున్నట్లయితే, నీవు నా వేదనలను గుర్తించితివి, నా అశ్రు బిందువులను నీ సీసాలో పోసి ఉంచితివి. చూడండి, నా అశ్రు బిందువులను నీ సీసాలో పోషించితివి. ఎవరంట? నా కన్నీటిని ఎవరు దాచిపెట్టారు అంటే దేవుడు దాచిపెట్టాడంట. అంటే కన్నీటికి దేవుడిచ్చిన విలువ ఎంతో ఉన్నతమైందండి. కన్నీరు చాలా చాలా ప్రశస్తమైనవి, చాలా విలువ కలిగినటువంటివి. ఎందుకనంటే సాక్షాత్తు దేవుడే వాటిని దాచిపెట్టాడు. ఆయన తన చేతుల్లో వాటిని పట్టుకుంటున్నాడు. ప్రతి కన్నిటికీ ఆయన లెక్క చెప్తాడంట. కన్నీరు చాలా ప్రాముఖ్యమైందండి. కన్నీరు చాలా విలువ కలిగినది. కన్నీటితోటి మనం ఏం చేస్తున్నామనంటే, స్త్రీ యేసయ్య పాదాలు ఎలా కడిగిందో అలా పాదములను కడుగుట కొరకు మనము కన్నీటిని ఉపయోగించాలి. కడగబడుట కొరకు కన్నీరు రావాలి. పాపముల నుంచి, వ్యసనముల నుంచి, బలహీనతల నుంచి, మలినము నుంచి కడగబడుట కొరకు కన్నీరు రావాలి. నీ కన్నీరు నిన్ను శుద్ధిని గావించిద్ది. కన్నీటి ద్వారా నీవు దేవునికి అంగీకారమైన పరిశుద్ధతను నువ్వు పొందుకోగలుగుతావు. ఆయన పాదములను కడిగిన తర్వాత యేసయ్య ఏం చెప్పాడండి? కుమార్తె, నీ పాపములు క్షమింపబడినవి. విస్తారమైన పాపములు క్షమింపబడ్డాయి. కారణమేంటి? నీ కన్నీరు ఆయన పాదములను తాకిన తర్వాత యేసయ్య చలించిపోయాడు. ఊరకుండలేకపోయాడు, ఆయన తట్టుకోలేకపోయాడు. ఆ మనిషి ఎందుకు ఏడుస్తుందో తెలుసుకున్నటువంటి దేవుడు మౌనంగా ఉండలేకపోయాడు. ఆ కన్నీటికి కావలసిన సమాధానాన్ని, శాంతిని, నెమ్మదిని ఇచ్చేశాడు ఆయన.
విస్తారమైనటువంటి పాపపు జీవితాన్ని కొట్టివేశాడు ఆయన. అంటే విలువ కలిగినటువంటి కన్నీరు ఆయన సన్నిధిలో ఉన్నది. విలువ కలిగినటువంటి ఈ కన్నీటిని నువ్వెలా ఉపయోగిస్తున్నావు? మనం ఎక్కువగా కన్నీటిని దేనికి ఉపయోగిస్తామంటే అండి, ఉన్నటువంటి ఇబ్బందుల కోసం, అనారోగ్యం కోసం, భర్త మారట్లేదు, భార్య మారట్లా, పిల్లలు వినట్లేదు, అప్పుల బాధలు, వీటి కొరకే. కానీ కన్నీరు దేనికోసం వాడాలి? ఎందుకనంటే మొదట నీవు దేవుని రాజ్యమునకు అర్హత పొందే విధంగా నీ పాపములు కడగబడాలి. కన్నీటిని వాడు, ఆయన పాదాలు కడుగు, ఆయన చెప్పేటువంటి సమాధానం, ఆయన చెప్పేటువంటి మాట విను. నీ పాపములు క్షమింపబడినవి అనేటువంటి మాటను పొందుకునే విధంగా ఏడు. నీ కన్నీరు ఆయన పాదములను కడగగలగాలి. ఒకటి. రెండవది, అనేక ఆత్మలు నశించిపోతున్నాయండి. నశించిపోతున్నటువంటి ఆత్మలను గురించి నీవు నీ కన్నీటిని ప్రభువుకి ఇవ్వాలి. అనేక మంది నశించిపోతున్నారు. మరి ఈ ఆత్మల గురించి ఎవరు ఏడవాలి? అదే కదా భారము, అదే కదా దీవెన. అందుకొరకే కదా నిన్ను పిలిచిన దేవుడు. దానియేలు గారిని తీసుకోండి, కన్నీరు మున్నీరుగా ఎంతగా కృంగిపోయాడు కదా ప్రవక్త. ఏం కారణం అంటే రానున్నటువంటి విపత్తు, ప్రజలు నాశనమైపోతారు, వారి ఆత్మలు దేవునికి దూరమైపోతాయి. అవ్వకుండా ఉండు నిమిత్తమే కృంగిపోయి మనస్తాపానికి చెంది ఏడుస్తున్నాడు, దేవుని సన్నిధిలో రోదిస్తున్నాడు. విలువ కలిగినటువంటి కన్నిటికి దేవుని వద్ద నుంచి సమాధానం వచ్చిందండి. మరి మన కన్నీరు దేని గురించి? నశించిపోతున్న ఆత్మల గురించా? మన ఆత్మకు పట్టినటువంటి మలినాన్ని కడుక్కోవటం గురించా? లేక శరీర సంబంధమైనటువంటి అవసరాలు లోకంలో దాచుకోవటానికి, నిలుపుకోవటానికి, కొనుక్కోవటానికి కన్నీరు గారుస్తున్నావా? అతి విలువైనటువంటి కన్నీటిని వృధా పోనివ్వద్దు. కన్నీరు దేవుడి సన్నిధిలో ఉన్నది. ఆ కన్నీటిని సాక్షాత్తు సజీవుడైనటువంటి దేవుడే లెక్కిస్తున్నాడు అనంటే, ఆయన సన్నిధిలో అవి దాచబడి ఉన్నవేనంటే ఎంత విలువైనవో ఆలోచించే. కనుక కన్నీటిని పనికిరాని విషయాల కోసము, శరీరం కోసము, లోకము కోసము, లోకములో ఉన్నటువంటి దేనిని సంపాదించడం కోసము వృధా చెయ్యొద్దు. ఆత్మల నిమిత్తమై ప్రార్థన చేయి, ఆయన రాజ్యము నిమిత్తమై ప్రార్థన చేయి, అనేక మంది సేవకులు అవ్వటం కోసం ప్రార్థన చేయి.
నీతి కొరకు, న్యాయము కొరకు, దేవుని మహిమపరచుట కొరకు కన్నీరు గార్చు, గొప్పగా దీవించబడతావు. మూడవ కానుక ప్రార్థన. మొదటిదేమో ఆయన హృదయంలోనికి రావాలని ఆయన తలుపు వద్ద నిలుచొని తడుతూ ఉన్నాడు. రెండవది కన్నీరు దేవుడి సన్నిధిలోని దాచబడింది. మూడవది ప్రార్థన. ఎందుకు ప్రార్థన విలువైంది అనంటే, ప్రార్థన ఎవరు వింటున్నారండి? మనుషులా కాదు కదా, సర్వశక్తిమంతుడైన దేవుడు వింటున్నాడు. ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు, సజీవుడు, ఆయన వింటున్నాడు. నువ్వు ఇక్కడ మొరపెడితే ఈ మొర ఎక్కడ వినపడుతుంది? పరలోక రాజ్యములో సింహాసనాసీనుడైనటువంటి దేవుడు వింటున్నాడు. ఆ ప్రార్థన కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆ ప్రార్థన ఆయన విన్నాడు అనుకోండి, ప్రార్థనకు జవాబు ఇవ్వకుండా ఆగలుగుతాడా? ఎవరైనా సరే ఆయన ఆపగలుగుతారా? న్యాయం తీర్చకుండా ఎవరైనా సరే అడ్డుపడగలుగుతారా? లేదు. కారణమేంటి అంటే ప్రార్థన దేవుడు వినేటువంటిది. ఆయన వినగలిగినటువంటి ప్రార్థన మనం చేయాలి. ఎందుకంటే ప్రార్థన విలువైనది, ఆయన అంగీకరించేటువంటి కానుకది. అందుకనే ప్రార్థన చేయమని చెప్తున్నాడు ఆయన. యేసుక్రీస్తు వారు చేశారు, తన శిష్యులకు నేర్పించారు. ఇప్పటికీ ప్రార్థనలోనే విజయం ఉన్నదని, ప్రార్థనలోనే సమస్తము సాధ్యమని ఆయన మనకందరికీ తెలియజేస్తున్నాడు. ప్రార్థన ద్వారా జరగని కార్యం ఏదీ లేదు. ప్రార్థన వలనే సమస్తం జరుగుతుంది. ప్రార్థనలోనే నీకు కావలసిన సమస్తము దాగి ఉన్నది. మరి ప్రార్థన చేస్తున్నావా? అయితే ఒకసారి వాక్యం చదువుకుందామండి. మొదటి పేతురు మూడవ అధ్యాయము పన్నెండవ వచనము మనం ఒకసారి చదువుకుందాం. ఏలయన మంచివారిని దేవుడు కనిపెట్టుకుని ఉండును, వారి ప్రార్థనలను ఎల్లవేళలా ఆలకించును. దేవుడు మంచివారిని కనిపెట్టుకుని ఉన్నాడంట, వారి ప్రార్థన ఆయన ఆలకిస్తూనే ఉన్నాడంట. మంచివారి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడంట. మంచి మనస్సు కలిగిన ప్రార్థనను దేవుడు త్రోసివేడండి, తప్పక అంగీకరిస్తాడు ఆయన. మరలా మనం ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయాలంట? మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, నీవు ప్రార్థించినప్పుడు విశ్వాసముతో ప్రార్థన చేయి. విశ్వాసముతో చేసినటువంటి ప్రార్థన దేవుడు తప్పక నెరవేరుస్తాడు.
ఒకటేమో మంచి మనసుతోటి ప్రార్థన చేయాలి, రెండవదేమో విశ్వాసము కలిగి ప్రార్థన చేయాలి. అంటే ప్రార్థన మనలను మంచివారినిగా చేస్తుంది, మనలను యోగ్యులుగా మార్చుతుంది. ప్రార్థన మనలను విశ్వాసములో బలపరుస్తుంది. మరి మన ప్రార్థన ఎలా ఉంది? మన ప్రార్థన మనలను ఎంత మంచిగా మార్చింది, ఎంత యోగ్యులుగా మార్చింది, విశ్వాసములో ఎంత బలపరిచింది ఆలోచించేద్దాం. అయితే కొంతమంది ప్రార్థన ఎలా ఉన్నదేనంటే ఒకసారి వాక్యం చదువుకుందాము. యాకోబు రాసినటువంటి లేఖ నాలుగవ అధ్యాయము మూడవ వచనం మనం చదువుకుంటే, మీవి దురుద్దేశములగుట చేతనే మీరు అర్థించినవి మీకు లభింపకొన్నవి, మీ భోగానుభవమునకై మీరు వానిని కోరుదురు కదా. ప్రార్థనలంట దురుద్దేశం ఉందంట, భోగానుభవముకై అడుగుతున్నారంట. అంటే నశించిపోయే వాటి కోసం, శరీర తృప్తి కోసం, లోకాన్ని గెలవటం కోసం, లోకాన్ని సంపాదించడం కోసం, ఆస్తి కోసం, ధనం కోసం నీవు అడిగితే ఆ ప్రార్థన వినటానికి సొంపుగా ఉండదు, వినుటకు ఇంపుగా ఉండదు ఆ ప్రార్థన. ఎందుకని? దురుద్దేశముతో కూడిన ప్రార్థన అది. భోగములో భోగానుభవం కొరకు చేసేటువంటి ప్రార్థన అంట. దురుద్దేశం అంటే ఒకరు పాడైపోవాలి, ఒకరికి కీడు జరగాలి, ఒక నాశనం అయిపోవాలి అనేటువంటిది దురుద్దేశం. శరీరాన్ని తృప్తిపరచడం కొరకు, లోకాన్ని గెలవటం కోసం అది సుఖపడేటువంటి ప్రార్థన. ఇవి కాదండి. ఈ ప్రార్థనను దేవుడు ఆలకించడు, అంగీకరించడు. ప్రార్థన విలువైనటువంటి కానుక. మంచి మనస్సుతోటి ప్రార్థన చేయి. ఆ ప్రార్థన సాక్షాత్తు దేవుడే వింటున్నాడు. విన్నటువంటి ఆయన నెమ్మదిగా ఉండడు, ఆయన ఊరకుండడు. నీ కొరకు ఆయనే దిగి వస్తాడు. మనందరికీ తెలుసు, స్తుతి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన. ఎవరు ఒకళ్ళు చెప్తూ వినగా చెప్ చెప్తూ ఉండగా విన్నాను, కన్నీటి ప్రార్థన చేసినప్పుడంట దేవుడు ప్రార్థనను వింటాడంట. ఉపవాసం చేసినప్పుడు దేవుడు తన సేవకుడిని పంపిస్తాడంట. అదే స్తుతి ప్రార్థన చేసినప్పుడు ఆయన వినటం కాదు, సేవకుడిని పంపించడం కాదు, ఆయనే దిగి వస్తాడంట.
ప్రార్థనకు అంత బలమున్నదండి. ప్రార్థనలో విజయమున్నది. మరి మన ప్రార్థన యేసయ్య అంగీకరించే విధంగా ఉందా? మన ప్రార్థన ఆయన సంతోషించే విధంగా ఉందా? నీ ప్రార్థన విలువైన కానుకగా ఉన్నదా లేదా అని ఆలోచన చేద్దాం. దేవుడు మనలను అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాక్యము వినినటువంటి మీరు మరికొంతమందికి వాక్యాన్ని పంపించడానికి ప్రయత్నం చేయండి. నేను, నాతో పాటు నా కుటుంబము, నా కుటుంబముతో పాటు నా బంధువులు, నా స్నేహితులు అందరము కూడా దేవుని వాక్యాన్ని ఆలకించాలి. వాక్యమును బట్టి తెలుసుకోవాలి, వాక్యమును బట్టి జీవించాలి. అందరము ఒకనొక రోజున దేవుని రాజ్యములో కనిపించాలి. కనుక దయచేసి వాక్యమును మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మనలను విస్తారముగా దీవించునుగాక. ఆమెన్.